శ్రీ వీరాంజనేయస్వామి ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి సింగిరెడ్డి వాసంతి నిరంజన్ రెడ్డి దంపతులు. వనపర్తి మున్సిపాల్టీ 3వ వార్డ్ శ్రీ సీతారామలక్ష్మణ సహిత శ్రీ వీరాంజనేయ స్వామి నూతన ధ్వజస్తంభ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో మాజీ మంత్రి సింగిరెడ్డి వాసంతి నిరంజన్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణములో జరుగుతున్న యాగంలో పాల్గొన్నారు. వేదపండితులు నిరంజన్ రెడ్డి దంపతులను ఆశీర్వదించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పి రమేష్ గౌడ్, వాకిటి శ్రీధర్, బండారు కృష్ణ, సూర్యవంశం గిరి, చిట్యాల రాము, జోహేబ్, ఇమ్రాన్, మునయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. మధ్యే మధ్యే ఓం మాన్యం సమర్పయామి. అమృతావధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. మధ్యే మధ్యే ఓం మాన్యం సమర్పయామి. అమృతావధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి.